సేవింగ్స్ అనేటువంటి నినాదంతో మన కర్నూలులో మీటింగ్ చెప్పాడు. నిజంగా చూస్తే ఆయనే గాయ గాయపరిచి ప్రజల్ని మరలా ఆయన ఆయింట్మెంట్ ఇచ్చినట్లుంది. ఇప్పుడు ఆయింట్మెంట్ అంటించుకోండి పోతుందని చెప్పినట్టు అతను ప్రచారం చేస్తా ఉన్నారు. అంటే పెద్ద ఎత్తున GSTని విధించి దేశంలో ఎక్కడా లేని విధంగా, గతంలో లేని విధంగా నలభై ఎనిమిది పర్సెంట్లు, ఇరవై ఎనిమిది పర్సెంట్లు, ముప్పై పర్సెంట్లు పన్నులు వేసి GST వసూలు చేసి ఆ జలగల మాదిరి రక్తాన్ని ప్రజల నుంచి పీల్చినట్టు పీల్చి ఈ పొద్దు అక్కడ అయినటువంటి గాయానికి ఆయింట్మెంట్ వేసుకోండి మేము తగ్గించినాము దాన్ని అంతా అని చెప్పని చెప్తూ దాన్ని పెద్ద గ్లోబల్ ప్రచారం చేసుకుంటున్నారు. అంటే ఈ రకమైనటువంటి గ్లోబల్ ప్రచారాన్ని కాదు, అసలు ఈ రోజు కూడా పెట్రోల్ డీజిల్ని GST పరిధిలోకి తీసుకురావాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఒకే ధర పెట్రోల్ డీజిల్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి ఎందుకు దాన్ని GST పరిధిలోకి తీసుకురాలే? మరి ఏదో GSTని గొప్ప ఘనకార్యాన్ని తగ్గించి ఆ ఫుడ్ ప్రోడక్ట్స్, అదేవిధంగా కొన్ని కుటుంబ అవసరాల ఉన్నటువంటి పనిముట్లకి, అంటే వ్యవసాయ పనిముట్లకి పెద్ద ఎత్తున దేశంలో నిరసన వ్యక్తమైతే, ప్రభుత్వం పైన వ్యతిరేకత వ్యక్తమైతే, గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏకి మెజారిటీ తక్కువైన నేపథ్యంలో మీరు GST కొద్దిగా ఉపశమనం కలిగించి తగ్గించిన దాన్ని మంచిదే. కానీ దాన్ని ఏదో పెద్దగా మేము ఇది చేసామని చెప్పాలని మీరే కదా గాయం చేసింది మీరే, దానికి ఇప్పుడు ఆయింట్మెంట్ ఇస్తున్నారు. దాన్ని ఎందుకు పెద్దగా ప్రచారం చేస్తున్నారు? అదనంగా మీరు ఇచ్చింది ఏమీ లేదు. ఇప్పుడు మీరు అదనంగా పూర్తిగా రద్దు చేసింది లేదు. ఇప్పటికీ ఐదు శాతం కొన్ని అవుట్లో ఉంది. ఇప్పుడు కూడా ఐదు పర్సెంట్ కూడా ఎందుకు ఉండాలి కొన్ని అవుట్లో? ఆ ఐదు శాతం కూడా తీసివేయాలి. తీసేసేదానికి ప్రయత్నం చేయకుండా దాన్ని సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే నినాదంతో ఇది ఒక ప్రజల్ని మోసగించే పద్ధతిలో ఈ యొక్క ప్రధాని narendra modi ఇటువంటి ప్రచారాన్ని దేశవ్యాప్తంగా కొనసాగిస్తారు.